నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం 9వ రోజు 17, 18 అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. అంగిరస మహర్షి ఆ అద్భుత పురుషునికి ఇంకా ఇట్లా చెబుతున్నాడు. నాయన, పూర్వం ఒకనాడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన దానినే నేనిప్పుడు బోధిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. దేహం అంటే ఏమిటి? జీవుడంటే ఎవరు? బ్రాహ్మణుడు అనగానేమి? ఆత్మ అనగానేమి అనే ప్రశ్నలను బాగా అందించావు నాయన. వాటి వివరణను చెబుతాను విను. ఓయి ధనలోభి, కర్మ ప్రమేయము గాని కార్యాచరణ గాని లేని నీకు విముక్తి ఎట్లా కలిగిందనే కదా నీ సందేహము. మన కార్యకార్యముల రూపమే ఈ దేహము. మరి దేహాన్ని నడిపించేది ఆత్మ. ఆత్మ అంటే గత జన్మల కర్మఫలమే. ఈ కర్మఫలమే దేహాన్ని నడిపిస్తుంది. ఆత్మ దేహానికి ఉన్న ఈ ద్వంద్వ సంబంధమే అద్వితీయమైనది. దేహమే లేని ఆత్మయు, ఆత్మయే లేని దేహమయు ఉండవు. ఇవి ఒకదానికొకటి పరస్పర సంబంధాలు కలిగి ఉన్నాయి. ఆత్మ పంచభూతాత్మల సమ్మేళనం. ఈ ఆత్మకు కావాల్సింది అగ్ని, నీరు, వాయువు, ఆకాశము, భూమి. మన దేహంలో ఈ పంచభూతాత్మలు ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ వాటి వాటి స్థితులను అధిగమించిన లేక తిరోగమించిన దేహము అష్ట కష్టాల పాలవుతుంది. అధిక వేడితో బాధపడడం, తద్వారా తలనొప్పి మున్నగు శరీర వ్యాధులు రావడం, అట్లే అధిక చల్లదనంతో బాధపడడం అంటే జలుబు, వాతం మున్నగు వ్యాధులను అనుభవించడం. భూమి అంటే హృదయము. తన స్థితిని తప్పినట్లయితే హృదయ సంబంధ వ్యాధులు, హృదయ స్పందనలలో తేడా, ఇంకా వాయువు లేనిచో శ్వాసకోశ సంబంధ వ్యాధులు, ఇలా ఎన్నింటినో గమనిస్తూనే ఉన్నాం. అంటే ఆత్మను నిర్దేశించేవి ఈ పంచభూతాత్మలే. అయితే ఈ పంచభూతాత్మల మనుగడకు ఆహారం అవసరమవుతుంది. ఇవన్నీ మన కర్మలతో సంబంధం కలిగి ఉన్నాయి. అంటే మనం చేసే పనులు, మంచి పనులు చేయడం వల్ల మన పంచభూతాత్మలు వాటిని నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉండి దేహాన్ని బాధించవు. కానీ దుష్కర్మల వలన ఆత్మను నడిపించే పంచభూతాత్మలు తమకు నిర్దేశించిన నియమిత స్థాయికి ఎక్కువగానే తక్కువగానే అయితే అవి దేహాన్ని బాధిస్తాయి. ఈ విధంగా ఆత్మకు కర్మకు అవినాభావ సంబంధం ఉంది. కావున సత్కర్మలు చేసి సుఖించాలి. దుష్కర్మల ప్రేరణ వలన దుఃఖమే కానీ సంతోషం ఉండదని గ్రహించాలి. మరుజన్మ అంటే ఏమిటి? అసలు జన్మలు ఎన్ని ఉన్నాయి అని వాటిని విశ్లేషించితే సత్కర్మలు, దుష్కర్మలు, ఆత్మ, జన్మములు ఇవన్నీ మరల ఒకదానికొకటి పెనువేసుకొని ఉన్నాయి. మన దేహంలో ఉన్న ఆత్మను నడిపించే పంచభూతాలను ఆయా నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉంచే సత్కర్మలు, దుష్కర్మల వల్లనే జన్మలు కలుగుతాయి. వీటన్నింటిని గురించి తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారం. కర్మబంధానికి, ముక్తికి, కార్యకారణమునకు, స్థూల సూక్ష్మానికి గల ద్వంద్వ సంబంధమే దేహమనబడుతుంది. అట్లే జీవుడంటే వేరెవరో కాదు, నేనెవరు అని ప్రశ్నించుకుంటే వచ్చే అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను అనే సమాధానమే జీవుడు. స్వామి అంగీర మహర్షి, మీరు చెప్పినది నాకు అర్థమవ్వలేదు. ఒకవేళ నేను బ్రహ్మను అనుకోవడానికైనా అసలు బ్రహ్మ అంటే ఏమిటో తెలియాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా తెలియని నాకు మరింతగా వివరించి చెప్పమని ప్రార్థిస్తున్నాను. అంతటా అంగిరసుడు, నాయన, మన ఆత్మ కారణానికి దాని వ్యాపారాలకి బుద్ధికి సాక్షి స్వరూపమైన సచ్చిదానంద రూపమే ఆత్మ. పంచభూతాత్మయుతమైన దేహము ఆత్మ కాదు. అవి ఆత్మను నడిపించేవి మాత్రమే. అట్లే కంటికి కనిపించని మనసు కానీ, ఇంద్రియాలు కానీ, అస్థిరమైన ప్రాణము కానీ ఇవేవి ఆత్మ కాదు. ఇవన్నీ ప్రేరేపించేవి మాత్రమే. కావున వీటి ప్రేరణతో పంచభూతాత్మలు, ఇంద్రియాలు, ప్రాణములు ప్రేరేపించబడుతున్నాయో ఆ ప్రేరణార్థకమైనదే ఆత్మయని తెలుసుకో. అంటే ఇప్పుడు ఆత్మకొక రూపమున్నదా? లేదు. అది పంచభూతాత్మలచే నడిపించబడుతుంది. అన్నింటికీ అతీతమైన ఆ ప్రేరణ శక్తియే ఆత్మ అని తెలుసుకో. స్థూలంగా నేను ఆత్మ పదార్థమునై ఉన్నానని గ్రహించుకో. తాను అన్నింటినీ ఆకర్షిస్తూ తాను దేనికి ఆకర్షించబడని అయస్కాంతం వలె ఆత్మ అన్నింటినీ ఆకర్షిస్తుంది. కానీ అది వేటికి ఆకర్షించబడదు. అంటే పుట్టుక లేనిది, అస్తిత్వమైనది, వృద్ధి లేనిది, క్షీణితము లేనిది, పరిణామం చెందనిది, నాశనము లేని, ఆరు వికారాలు లేని దానినే ఆత్మ అని తెలుసుకో. ఆ ఆత్మయే దేహతత్వాన్ని పొందిన నేనుగా గుర్తించు. అలా తెలుసుకున్నవాడు అహం బ్రహ్మాస్మి అనే స్థితిని పొందగలడు. అంటే నేను బ్రహ్మను అని అర్థం. నాకంటే అతీతమైనది లేదని తెలుసుకోవాలి. నేను వేరు, నీవు వేరు అనే తారతమ్యాలు ఉద్భవించవు. కారణం నీలోనూ నాలోనూ ఉండేది ఆత్మయే. అది నీకు వేరుగా నాకు మరో విధంగానూ ఉండదు. ఇంకా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే అందరిలోనూ ఒకే రకమైన దేహేంద్రియాలు, వాటిని నడిపించే పంచభూతాత్మలు, కర్మాకర్మలు అన్నీ ఒకటే. ఇవన్నీ ఒకలానే ఉన్నప్పుడు ఆత్మ మాత్రం ఒకరికి మరొకరికి వేరుగా ఎందుకుంటుంది? ఉండదు. కావున ఆత్మ ఒకటే, రూపభేదమైన దేహాలు మాత్రమే వేరు. మరి బాహ్య శరీరంలో భేదాలు ఎందుకంటావా? ద్రవము ఎందులో పోస్తే అందులో దాని రూపాన్ని సంతరించుకుంటుంది. గిన్నెలో పోస్తే గిన్నె ఆకారాన్ని, పారదర్శక ఆకారంలో పోస్తే దాని ఆకారాన్ని సంతరించుకున్నట్లే దేహంలో ఉన్న ఆత్మ తన పదార్థ జ్ఞానాన్ని బట్టి ఆయా రకాలను సంతరించుకుంటుంది. కనుక దేహము నిత్యము, ఆత్మ ఒకటే నిత్యము శాశ్వతమని గ్రహించాలి. దేహేంద్రియ మనః ప్రాణాలన్నీ ఆత్మచే ప్రేరేపించబడుతున్నాయి. ప్రేరణార్థక పదార్థమైన ఆత్మకు చావు పుట్టుకలుండవు. అది నిర్వికారమై ఉంటుంది. అది నిద్ర, జాగ్రత్తావస్థ, స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహించగలదు. నిద్రిస్తున్న లేక నిద్రావస్థలో ఉన్న ఆత్మ ప్రేరణయే వాటికి మూలము. కావున ఆ ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకో. ఆ ఆత్మగా ఉన్న నేను బ్రహ్మనై ఉన్నానని గ్రహించు. ఈ ఆత్మ అనూహ్యమైనది, అగోచరమైనది, ప్రేమైక ఆకారముగా ఉన్న ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకోవాలి. ఆత్మదేహేంద్రియ మనః ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనదనియు షడ్వికారాలు లేనిదిగా తెలుసుకోవాలి. అదే ఆత్మ. వివేక విజ్ఞాన వ్యామోహాల కారణంగానే పాపపుణ్యాలు సంప్రాప్తమవుతాయి. వీటి ఫలితాలే జీవుడు అనుభవిస్తున్నాడు. కర్మ లేకుండాటే విముక్తి. సర్వసాక్షయే నిశ్చయమని గ్రహించు. షడ్వికారములు లేనిదే పరమాత్మగా భావించు. కష్ట నష్టాలకు, సుఖ సంతోషాలకు, దుఃఖ ఆనందాలకు అతీతమైనదే పరమాత్మ అని, అదే శాశ్వతమని, పరిపూర్ణమైనదని గ్రహించు. అవతార పురుష, దేనికైతే సర్వజ్ఞం, వరేశం, సంపూర్ణ శక్తివంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మను నేను అని గుర్తించు. దేని వలన సర్వాజ్ఞి కాగలమో అదే ఆత్మ. అదే నీవుగా నేనుగా ఉంటుంది. అదాన ప్రావిశాది వాక్యాల చేత జీవాత్మ రూపంలో జగత్ప్రవేశము, వాటి నియంకృతత్వము, వాటి కర్మఫల ప్రదత్వము, సర్వజీవుల కారణ కర్తృత్వము ఇవన్నీ దేనికైతే చెప్పబడుతున్నాయో బ్రహ్మగా తెలుసు. తత్వమసి తత్ అనగా బ్రహ్మ అని అర్థం. అదే ఆత్మ కదా. త్వం అంటే నువ్వు అనగా పరబ్రహ్మగా అర్థం చేసుకో. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను అనేది అర్థమయ్యే వరకు శమదమాది సాధన సంపత్తితో శ్రవణ మననాధికాలను ఆచరించాలి. శృతి వల్లను గురు కటాక్షం వల్లను తదాత్మబోధ స్థిరపడినవాడు ముక్తిని లేక మోక్షాన్ని తెలుసుకోగలవు. అప్పుడు సంసార బంధం నుండి వేరుండగలవు. అటు పిమ్మట ప్రారబ్ధ కర్మను అనుభవించి అది కూడా పోయినవాడు మోక్షాన్ని గ్రహించగలడు. బంధాలకు బంధించబడేవి ఫలవాంఛిత కర్మలు. ఫలపరిత్యాగ కర్మలు మాత్రమే ముక్తినించేవని తెలుసుకో అంటూ అంగీరసుడు విశదీకరించాడు. 17వ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు 18వ అధ్యాయం. అంగీరసుడు చెప్పిందంతా విన్న అద్భుత పురుషుడు మహర్షి కర్మకర్మాలు అంటూ అసలు కర్మయోగం అంటే ఏమిటో వివరించమని ప్రార్థిస్తున్నానన్నాడు. అంతటా అంగీరసుడిట్లు ఇలా చెబుతున్నాడు. నాయన, మంచి ప్రశ్నే వేశావు, చెబుతాను విను. కష్టసుఖాలు, లాభ నష్టాలు, మంచి చెడులు, సుఖదుఖాలనే ఈ ద్వంద్వాలన్నీ దేహానికే, అన్నిటికీ అతీతమైనది ఆత్మకు ఉండవు. దేహమును కలిగినవాడు కర్మములను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పిత చేయుట జ్ఞానము. వర్ణాశ్రమ విధులై స్నాన సౌధ కర్మాలను చెయ్యాలి. సూర్యోదయ కాలంలో స్నానం చెయ్యాలి. స్నానం చెయ్యకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనమే. కార్తీక మాసంలోనూ, వైశాఖ మాసంలోనూ, మాఘమాసంలోనూ కనీసం ఈ 3 మాసాలలో స్నానం చేసేవాడు ఉత్తమ గతులను పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనం, జప తప హోమ తర్పణాలు చేయటం వలన వైకుంఠ వాసుని కృపకు పాత్రుడై చివరకు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. వేద విహితము గల కర్మలు, సిద్ధి కర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరి నదులకు సరితూగ నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరియగు నీతి, కంటి వెలుగులను మించి వెలుగు, కార్తీక మాసంతో సమానమగు పుణ్యకాలము, దామోదరునితో సమానమగు దైవమే లేడని గుర్తు కలిగి మెలుగుటే విద్యుక్త విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యలు నొనర్చిన వారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితము ప్రాప్తిస్తుంది. ఓ ఈ పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పంపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతాలు చాతుర్మాస వ్రతం అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాన్ని కలగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను. ఈ వివరాలను తెలియజెప్తాను విను అని అంగీరసుడు అక్కడ గల వారందరికీ చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరిని ఉద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. 18వ అధ్యాయం సమాప్తం. ఇదండి 9వ రోజు కార్తీక పురాణం 18, 19 అధ్యాయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.